Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ ఆలూ బాల్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. పిల్లలకు ఇలా చేసి ఈవినింగ్ టైంలో స్నాక్స్లా ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా ఆలూని తీసుకొని ఆలూపై ఉన్న పొట్టంతా నీట్గా తీసేయండి. ఆలూ వెయిట్ వచ్చేసి గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే 500 గ్రామ్స్ వరకు ఉంటాయి. ఇలా ఆలూపై ఉన్న పొట్టంతా నీట్గా తీసేసిన తర్వాత వాటర్ పోసి ఒకసారి శుభ్రంగా కడిగి పెద్ద సైజు ముక్కల్లా కట్ చేయండి. ఆలూని ఉడికించి తీసుకుంటాం కాబట్టి పెద్ద ముక్కలుగా కట్ చేసినా సరిపోతుంది. మిగిలి ఉన్న ఆలూని కూడా ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని బౌల్లో సగం కంటే ఎక్కువగా వాటర్ని పోయండి. వాటర్ పోసిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టిన ఆలు ముక్కలు, ఒక స్పూన్ సాల్ట్ను వేసి బౌల్పై మూతను పెట్టి ఆలు మెత్తగా ఉడికేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచండి. ఆలు ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో ఆలు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేయండి. ఇలా ఆలు ముక్కని చిన్న స్పూన్తో కాస్త ప్రెస్ చేశారంటే ఆలు ముక్క ఈజీగా కట్ అవుతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆలు ముక్కలన్నింటినీ బౌల్లోకి వేసుకోండి. ఆలుని స్మాష్ చేయడం కోసం బౌల్ని తీసుకొని అందులో ఉడికించిన ఆలూని వేసి పప్పు గుత్తితో కానీ పొటాటో మ్యాషర్తో కానీ ఆలూని గట్టిగా ప్రెస్ చేశారంటే ఆలు ముక్కలన్నీ మెత్తగా అయిపోతాయి. ఆలు మిశ్రమం ఇలా రెడీ అయిన తర్వాత ఇలా రెడీ అయిన ఆలు మిశ్రమాన్ని ఇంట్లో ఏ బౌల్ అవైలబుల్గా ఉన్నా అదే బౌల్తో కొలిచి తీసుకోండి. ఇలా చేయడం వలన కొత్తగా చేసే వాళ్ళకు కూడా ఈజీగా అర్థమవుతుంది. మనం తీసుకున్న ఆలు మిశ్రమం ఒక కప్పు వరకు వచ్చింది కాబట్టి పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేయండి. అంటే 3 కప్పుల ఆలు మిశ్రమానికి 1 కప్పు వరకు కార్న్ఫ్లోర్ని వేయండి. అలాగే 1 స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు, 1 స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా. చాట్ మసాలా అవైలబుల్లో లేకపోతే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని వేయండి. అలాగే రౌండ్గా కట్ చేసిన 4 పచ్చిమిర్చి తరుగు, సన్నగా కట్ చేసిన 2 రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర తరుగు. పొటాటో మిశ్రమాన్ని కలిపేటప్పుడు చేతికి అంటుకుపోకుండా 1 స్పూన్ ఆయిల్ని వేసి పిండి మసాలాలు కలిసేలా చేతితో ప్రెస్ చేస్తూ బాగా కలపండి.
ఆలు మిశ్రమం చక్కగా కలిసిన తర్వాత చేతికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా ఆలు మిశ్రమాన్ని తీసుకుంటూ రౌండ్ బాల్స్లా చుట్టుకోండి. ఇదే పద్ధతిలో ఆలు మిశ్రమాన్ని మొత్తం రౌండ్ బాల్స్లా చుట్టుకోండి. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ మీడియం హీట్గా ఉన్నప్పుడు ప్రిపేర్ చేసి పెట్టిన ఆలు బాల్స్ని వేసుకొని ఆలు బాల్స్ వేయగానే కలపకుండా ఒక 2 నిమిషాలు అలాగే వదిలేసి తర్వాత టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆలు బాల్స్ వేసేటప్పుడు ఆయిల్ మీడియం హీట్లో ఉండాలి. అలాగే ఫ్రై చేసేటప్పుడు కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే ఆలు బాల్స్ లోపల మిశ్రమం కూడా చక్కగా ఉడుకుతుంది. ఇలా రెడీ అయిన ఆలు బాల్స్ని వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.